Praise the Lord. Ichthus Christ church వారి దేవుని మాట మంచి బాట. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే, మనం మాట్లాడేటువంటి మాటలు, విమర్శనలు, దూషించేటువంటి మాటలు, అవమానకరమైన మాటలు ఎవ్వరు వినడం లేదులే, ఎవ్వరు చూడడం లేదులే, ఎవ్వరు ఇక్కడ లేరులే అని ఇతరుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? ప్రసంగి పదవ అధ్యాయము ఇరవై వచనము, నీ మనస్సునందైనను రాజును శపించవద్దు, నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను శపించవద్దు. ఏలయనగా ఆకాశ పక్షులు సమాచారము కొనిపోవును, రెక్కలు గలది సంగతి తెలుపును. చూసారా, దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు మాట్లాడుతున్నటువంటి ఆ మాటలు ఒకరోజు ఆకాశ పక్షులు చేరజేస్తాయి. అందుకే ఈ సృష్టినే మనకు సాక్ష్యం ఇచ్చేదిగా ఉంది. మన మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండాలి. ఆకాశమందు దేవుడు ఉన్నాడు, దేవుడు సృష్టించినటువంటి సృష్టి ఉంది. ఇవన్నీ కూడా మనకు ఒకరోజు సాక్ష్యం ఇచ్చేవిగా ఉన్నాయి. మన మాటలు కొద్దిగానే ఉండి ఇతరుల గురించి చెడుగా మాట్లాడము మనము మానుకుందాం. దైవ దీవెనలతో నింపబడి శుభవచనములని, ఆశీర్వాద వచనములని పలుకుతూ యథార్థంగా జీవిద్దాం.